శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. జగద్గురువులు ఆది శంకరాచార్య వారు పుట్టిన ప్రదేశానికి కాలడి వచ్చే ఈ రోజున స్వామివారి దర్శించుకోవడం, అలాగే శారదాంబ వారిని దర్శించుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో జగద్గురులు ఆది శంకరాచార్య వారు పుట్టిన ప్రదేశాన్ని కాలడి కేరళ రాష్ట్రంలో ఉంది దర్శించుకోవడం అనేది చాలా విశేషమైనది. ముఖ్యంగా అయ్యప్ప భక్తులు వస్తుంటారు ఇక్కడికి. వచ్చినప్పుడు మనం కాలడి కదా స్వామివారిది తర్వాత చూద్దాం ఒక్కోసారి మిస్ అవుతుంటారు. కానీ సనాతన ధర్మం కోసం ఆయన చేసిన కృషి అంతా ఇంత కాదు. అందుకే ఆయన జగద్గురువులు అయ్యారు. అటువంటి జగద్గురువుని ఆశీస్సులు మనం తీసుకోవడం అనేది ఎంతో ముఖ్యం ఈ రోజుల్లో. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకుని, ముఖ్యంగా ఇక్కడ శ్రీకృష్ణ దేవాలయం ఉంది, ఆ దేవాలయాన్ని సందర్శించుకుని శారదమ్మ వారి ఆశీస్సులు తీసుకుంటే చక్కటి ఫలితాలు ఉంటాయి. ఏదైనా సరే భగవత్ సంకల్పం ఉండాలి మనకి. ఆ సంకల్పం లేనిదే ఏది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కాలడి క్షేత్రాన్ని ఒకసారి సందర్శించడం చెప్పదగినది. ఒకవేళ అయ్యప్ప స్వాములు కాకపోయినా సరే, మిగతా వాళ్ళు అయినా సరే, ప్రతి ఒక్కరూ ఏదో సమయంలో అయినా సరే ఒకసారి వచ్చి స్వామివారి దర్శించుకోవడం అనేది చెప్పదగినది. శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆదిశంకరాచార్య దేవతాయ నమః. గురుభ్యో నమః. స్వస్తి.